నిజానికి విలువ లేని చోట నువ్వు ఇలానే ఉండాలి, గుర్తుంచుకో. మన జీవితం కురుక్షేత్రమే అయినా మంచి చెప్పడానికి ఇక్కడ శ్రీకృష్ణుడు లేడు. మనలో పాండవులు అసలే లేరు. వందల కొద్దీ కౌరవుల మందలే ఇక్కడ ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. జీవితంలో అందరికంటే పెద్ద గురువు సమయం. ఎందుకంటే సమయం నేర్పిన పాఠాలు ఇక ఈ ప్రపంచంలో ఎవ్వరూ నేర్పలేరు కాబట్టి. అడవిలో మృగాల మధ్య జీవిస్తున్నప్పుడు మనం కూడా మృగంలానే మారిపోవాలి. లేకపోతే ఆ మృగాలు మనల్ని బ్రతకనివ్వవు, పీక్కుని తినేస్తాయి. అలానే రాక్షస మనస్తత్వం గల మనుషుల మధ్య నువ్వు జీవిస్తున్నప్పుడు మనం కూడా అలానే రాక్షసుడులానే మారిపోవాలి. లేకపోతే మనల్ని ఆ రాక్షసులు ఈ భూమి మీద అస్సలు బ్రతకనివ్వరు. గుర్తుంచుకోండి. కాళ్ళు పట్టించుకునేంత పంతం రాధకు లేకపోయినా కాళ్ళు పట్టుకొని మరీ బ్రతిమిలాడేంత గొప్ప ప్రేమ ఆ శ్రీకృష్ణుడికి ఉంది. అందుకే ఆ బంధం లోకానికే ఆదర్శమైంది. ఎంత విచిత్రమో కదా! పూజలు చేసేటప్పుడు ఆ దేవుడు వింటాడు, మన కోరికలు తీరుస్తాడు అని నమ్మే మనం మాత్రం ఇతరులకు హాని చేసేప్పుడు మాత్రం అదే దేవుడు మనల్ని చూస్తాడు అని ఎందుకు తెలుసుకోరో అస్సలు అర్థం కాదు. నన్ను ఎవరూ చూడడం లేదులే అని ఇతరులకి హాని తలపెడుతూనే ఉంటారు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉంటారు. కానీ ఆ పైవాడు మాత్రం అన్నీ లెక్క పెడుతుంటాడు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఈశ్వరుని లీలలు చాలా విచిత్రమైనవి. సమయం ఉండగానే మనుషుల్ని సరైన దారికి చేర్చే ఏర్పాటు ఆయన తప్పకుండా చేసి తీరుతాడు. కాస్త ఓపికగా ఉండాలి, అంతే. కోపం నరకం లాంటిది, అది పాపాన్ని కూడబెడుతుంది. శాంతం అనేది స్వర్గం లాంటిది, అది నీకు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. గుర్తుంచుకో, కష్టపడిన వారికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. నమ్మిన వాళ్ళకి మాత్రమే దేవుని విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే మీ కష్టాలన్నీ పటాపంచలైపోతాయి. నిజమే కదా? ఎక్కడైతే నిజానికి విలువ ఉండదో అక్కడ నిశ్శబ్దంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఆ మౌనమే ఎన్నో ప్రశ్నలకు 100 ప్రశ్నలకైనా ఒక్క సమాధానం చెబుతుంది. ఎప్పుడూ కూడా ఒక్కటి గుర్తుంచుకోండి, 100 ప్రశ్నలకు ఒక్క మాటతో సమాధానం ఇవ్వండి, కానీ 100 ప్రశ్నలకు 1000 మాటలతో సమాధానం అనేది అస్సలు ఇవ్వకూడదు. అలా 1000 మాటలతో సమాధానం ఇవ్వడం వల్ల అక్కడ మీ బంధం అనేది చాలా బలహీనపడుతుంది అని మీరు తెలుసుకోవాలి.
నిర్లక్ష్యం అనేది చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం మాత్రం ఎంతో పెద్దది, తట్టుకోలేంది. అందుకే దేనిని ఎవ్వరిని ఎప్పుడూ కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకండి. అది మనిషి అయినా సరే, వస్తువైనా సరే గుర్తుంచుకోండి. మనిషి మాటలు 2 ఏళ్లకే నేర్చుకుంటాడు, కానీ ఆ మాటలు ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడం మాత్రం జీవితకాలం సరిపోదు. ఎంత విచిత్రంగా ఉందో ఈ లోకం తీరు. మనం ఆ భగవంతుని ఇలా కోరుకుంటాం, ఈశ్వరా, నువ్వు నా చేతి గీతవో, నా నుదుటి రాతవో, లేక నా గుండె చప్పుడువో తెలియదు, కానీ నువ్వు లేకపోతే మాత్రం నేను లేనయ్యా, నా జీవితాన్ని నువ్వే నడిపించాలి అంటాం. కానీ ఏదైనా మన కోరిక తీరకపోతే మాత్రం ఆ భగవంతుడే లేడు అని చెప్పి నిందలు కూడా మనమే వేస్తాం. పూజించేది మనమే, చివరికి నిందించేది కూడా మనమే. మనం ఎప్పుడూ కూడా ఒంటరి వాళ్ళం కాదు. ఎందుకంటే మీరు ఎంత ఒంటరి వారు అనుకున్నా సరే ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటాడు. ఎందుకంటే మీరు ఉంటేనే తన ఉనికిని దైవం చాటుకోగలడు. అందుకే ఆ దైవం మనల్ని ఎప్పుడూ కూడా ఒంటరిగా వదలరు. యావత్ ప్రపంచాన్ని మొత్తం అండగా ఆ భగవంతుడు నిలుస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఒంటరిని, నాకు ఎవరూ తోడుగా లేరు అని ఎప్పుడూ బాధపడకండి. ఎవరిని ఏ సమయంలో కూడా అస్సలు చులకన చేసి చూడకూడదు. ఎందుకంటే ఏమో ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారచ్చు. నిన్ను చేతులెత్తి నమస్కారం కూడా పెట్టించవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. ఈరోజు పేదవాళ్లైన వాళ్లే రేపు కోటీశ్వర్లు అవుతారు. విధి ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ చేసి మాట్లాడకండి. మీరే గొప్ప అని ఎప్పుడు కూడా విర్రవేగవద్దు. శరీరాలన్నటివి ఎప్పటికీ శాశ్వతం కాదు. సంపద కూడా స్థిరం కాదు. మృత్యువు ఎల్లప్పుడూ సమీపంలోనే ఉంటుంది. కాబట్టి ధర్మం ప్రకారం నడిచి పుణ్యం ఆర్జించినట్లయితే అంతా కూడా మీకు శుభమే జరుగుతుంది. జీవితంలో మీకు ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఎంతకాలం మీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఇక ఏది ఎప్పుడు మీ నుంచి దూరం అయిపోవాలో అప్పుడు మీరు ఎంత పట్టుకున్నా సరే మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళిపోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. ఇక నీ చేతిలో ఉన్నది ఒకటే, ఉన్నన్ని రోజులు నీ జీవితాన్ని మంచిగా కాపాడుకోవడం, సంతోషంగా జీవించడమే.
100 నియమాలు పాటిస్తూ దేవుణ్ణి పూజించడం కంటే మంచి మనసుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా ఆ భగవంతుణ్ణి సంతోషపరిచినట్లే. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, వాటి కోసం పరిగెత్తడం, పేరు కోసం తపన పడడం, ఇతరులను ఎదగకుండా చేయడం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకాన్ని కొని తెచ్చుకుంటున్నారు. వాళ్ళ చేతులారా వాళ్లే సమస్యలను తెచ్చుకుంటున్నారు. ఇన్ని తెచ్చుకొని కూడా చివరకు మళ్ళీ ఆ భగవంతుడినే నిందిస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం మీరే చెప్పండి. లేడి మీద ఆశపడ్డ సీతమ్మ శ్రీరాముడి విజయానికి కారణమైతే, శ్రీరాముడి మీద ఆశపడ్డ శూర్పణఖ రావణుడి మరణానికి కారణమైంది. ఆశ అంటే కొన్నిసార్లు విజయము, కొన్నిసార్లు మరణము తప్పకుండా వస్తుంది. గుర్తుంచుకోండి. మనము ఏ విషయమైనా సరే ప్రత్యక్షంగా చూడకుండా ఎవరో చెప్పిన విషయాలు విని బంధువులపైన, చుట్టుపక్కల వాళ్ళపైన విమర్శలు చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాల్లో కష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సందర్భంలో జీవించడం కాస్త భారంగా ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితి కూడా వస్తుంది. అలాంటప్పుడు మనం వెతకవలసింది సాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమై ఉన్న శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే ఎలాంటి కష్ట పరిస్థితులైనా ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతావో అప్పుడే నీ పూర్తి జీవితాన్ని నువ్వు కోల్పోతావు. జాగ్రత్త. కనుల కన్నా కనుసైగ గొప్పది, మాటల కన్నా మౌనం గొప్పది, ప్రేమ కన్నా మనసు గొప్పది, మనసు కన్నా నమ్మకం 1000 రెట్లు గొప్పది. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ నీ దగ్గరకు రాదు. నీకు రావాలి అని రాసిపెట్టింది ఒక్క క్షణం కూడా ఆలస్యమవదు. గుర్తుంచుకో. ఓటమి ఎదురొస్తే ఆనందంగా స్వీకరించు. గెలుపు కోసం రణరంగమే తప్పదు అనుకుంటే ఏమాత్రం వెనకడుగు వేయకు. గొప్పగా ఆరంభించు. ఓపిక పట్టి చూడు. కష్టం కూడా ఒకరోజు కనికరిస్తుంది. నీకు ఇష్టమైనవన్నీ నీ దగ్గరకు చేరుస్తుంది. కాస్త ఓపికగా ఉండు. చులకన చూసే బంధాల కోసం ఎప్పుడూ ఆశపడకు. వారు నీ దగ్గరకు వస్తున్నారంటే అది నీ పైన ఉండే ప్రేమతో కాదు, వారి అవసరం కోసం మాత్రమే అని నువ్వు తెలుసుకోవాలి. అర్థమైంది కదా? Thanks for watching friends.